మలికిపురంలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు నిరసన తెలియజేశారు. ప్రభుత్వం మద్యం పాలసీని మారుస్తున్న సందర్భంగా ప్రభుత్వ మద్యం షాపుల్లో పనిచేస్తూ ఉపాధి పొందుతున్న కార్మికులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం మద్యం షాపుల్లో పనిచేస్తున్న సిబ్బంది ఆందోళన బాటపెట్టారు. మలికిపురం సెంటర్ గాంధీ విగ్రహం నుంచి వారు పూలే అంబేద్కర్ భవన్ వరకు ర్యాలీ చేపట్టి నేతల విగ్రహాలకు పూలమాలలు వేసి అనంతరం నివాళులర్పించారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించి ఆదుకోవాలని ఈ సందర్భంగా కార్మికులు డిమాండ్ చేశారు. కార్మికులకు రాజోల్ మాజీ ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల పొట్ట కొట్టకుండా మద్యం షాపు కాంట్రాక్టు ఉద్యోగులను కాపాడాలని, ఇన్నాళ్ళు కష్టపడి పనిచేసిన ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. అర్ధాంతరంగా ఉపాధి కోల్పోతే కోనసీమలో పన్నెండు వేల కుటుంబాలు రోడ్డున పడతాయన్నారు. కొత్త షాపులు తీసుకునే కాంట్రాక్టర్లకు పాత వారిని తీసుకునేలా చర్యలు ప్రభుత్వం చేపట్టాలన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం పాలసీని మార్చి ప్రైవేటుగా మరి టెండర్ విధానం అనుసరించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, కానీ దాంట్లో కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులకి జీవనోపాధి పోయేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం వీరి పట్ల కూడా సానుభూతిని తెలియపరుస్తూ సానుకూలంగా స్పందించి వీరి కోరికను కూడా సానుకూలంగా స్పందించి ఏవైతే ప్రైవేట్ షాపులు వస్తున్నాయో అందులో కూడా వీళ్ళనే కంటిన్యూ చేసే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు కూడా ఈ జీవనోపాధి దీని దీనివల్లే వాళ్ళు జీవనోపాధి పొందటం జరిగింది. కానీ వేళ ఈ పాలసీ మారడంతో సుమారు పన్నెండు వేల మంది ఎంప్లాయీస్ అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రైవేట్ షాపులైనా పర్వాలేదు, వీరినే దాంట్లో కొనసాగించే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. అలాగే కాంట్రాక్టులు ఎవరైతే ఈవేళ టెండర్లో ఒక ఈ ఈ మద్య షాపులు పొందగలుగుతారో వాళ్ళకు కూడా ఆదేశాలు ఇచ్చి ఇంతకాలం వాళ్ళు షాపులో ఉన్నారు కాబట్టి వాళ్ళనే కంటిన్యూ చేయమని చెప్పి కూడా ఒక మాట ఆ కాంట్రాక్ట్ ఎవరైతే వచ్చిందో వాళ్ళకు కూడా తెలియపరచాలని ప్రభుత్వాన్ని సూచిస్తూ ప్రభుత్వం కూడా దీనిపైన సానుకూలంగా స్పందించాలని, మరి వాళ్ళ కోరిక కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు వేల మంది కూడా ఉపాధి కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళకు ఉపాధి కలగజేయాలని చెప్పి తెలియజేస్తున్నారు.